ప్రకాశం జిల్లాలో పోలియో రహిత సింగరాయకొండకి ప్రజలు అందరూ సహకరించాలని డాక్టర్ ధీరేంద్ర కుమార్ కోరారు. 5 సంవత్సరాల లోపు పిల్లలకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని doctor Dhirendra Kumar, SMO Kondapi, doctor Vamshidhar medical officer కోరారు.
ఎవ్రీ ఇయర్ మన పల్స్ పోలియో ప్రోగ్రామ్ యథావిధిగా కొన్ని డెకేడ్స్గా జరుగుతుంది మన స్టేట్లో. బట్ మనకు 2016 నుంచి పోలియో ఎలిమినేషన్ స్టేటస్ సంపాదించిన తర్వాత నుంచి మనకు ఒక కేసు కూడా ఎక్కడ డిటెక్ట్ కానందువలన ఇక్కడ గవర్నమెంట్ మధ్యలో జరుగుతున్న ప్రోగ్రాము ఎండ్ గేమ్ అని పిలుస్తాం మనం. అంటే పోలియో ఇంకా ఇంతటితో మన దేశం నుంచి విముక్తి పొందుతున్న కారణంగా ఎండ్ గేమ్ స్ట్రాటజీ కింద మనం ఈ ప్రోగ్రామ్ జరుపుతాము. ఇప్పటికే మనకు పల్లెల్లో ఉన్న హై రిస్క్ ఏరియాస్లో ఉన్న అన్ని ఏరియాస్లో కూడా కేసు డిటెక్షన్ ఆల్మోస్ట్ జీరో ఉంది. మన స్టేట్లోనే జీరోగా ఉంది, ఇండియాలో కూడా అలాగే జీరోగా ఉంది. సో బై మిస్టేక్ ఎక్కడ కూడా మనకు ఒక చిన్న కేసు కూడా మళ్ళీ కన్వర్షన్ జరగకూడదు. మనకు వ్యాక్సిన్ వేయడం వల్ల వ్యాక్సిన్ ఇండ్యూస్డ్ పారాలసిస్ కేసెస్ కింద అండ్ వాళ్ళకి రాబోయే పోలియో మహమ్మారి నుంచి వీళ్ళకి ఈ రెండు చుక్కలతో ఆరోగ్యాన్ని వాళ్ళ పిల్లలకి సంపాదించి పెట్టాలని నేను ప్రతి ఒక్క మదర్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మనకు 2 రోజుల ముందు నుంచి మైకింగ్ యాక్టివిటీ ప్రతిరోజు ప్రతి ఊర్లోనూ ఆటోలో మనకు మైకింగ్ ద్వారా మీకు ఎక్కడెక్కడ మీ ఏరియాలో నియర్ బై బూతులు ఉన్నాయో, ఆ పోలియో బూత్స్ ఉన్నాయో, ఆ బూత్స్ ఎక్కడ పోయి వేయించుకోవాలో వాళ్ళు వివరంగా మీ ఇంటి దగ్గరనే వాళ్ళు మైకింగ్ వెహికల్ ద్వారా మీకు విషయాన్ని తెలియజేస్తారు. అలాగే ఆరోగ్య సిబ్బంది ఉన్న ఆశా వర్కర్ల ద్వారా, ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పి ద్వారా మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీ ఇంటి ద్వారా పాంప్లెట్స్ ద్వారా ఇంటికి వచ్చి చెప్పబడుతుంది. మీరందరూ కూడా ఈ డిసెంబర్ 21 జరుగుతున్న ఈ ప్రోగ్రామ్ని సద్వినియోగం చేసుకొని పోలియో ప్రోగ్రామ్ సక్సెస్.